పెద్దపల్లి జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కరుణాకర్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్లో సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ను విడుదల చేసిందన్నారు. జిల్లాలో మొదటి విడతలో ఏడు మండలాలు, రెండో విడతలో ఆరు మండలాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని సూచించారు అధికారులు.
చేసుకుంటారనేది స్టాండర్డ్గా మీరు ఏమైనా తయారు చేసుకోగలిగితే బెటర్, లేకపోతే సీఈఓ గారు మీరు ఏమైనా ఎలక్షన్ కమిషన్ నుంచి ఇవ్వగలిగితే బెటర్ అనమాట. సో అది ఒకటి అది ఇక్కడ చూసుకోండి. తర్వాత ఈ నామినేషన్ పేపర్స్ ఫస్ట్ మనం మీకు కంప్లీట్గా ఐడియా ఉండాలి నామినేషన్ పేపర్స్లో ఏం ఫిల్ చేయాలి, దేనికి నోటీస్ ఇవ్వాలి, లేకపోతే ఫిల్ చేయకపోతే కొన్ని ఖాళీ కొన్ని ఖాళీ ఉన్నా కానీ అంటే ఏమి లేకపోయినా నిల్లని పెట్టాలో not applicable పెట్టాలో కొన్ని అట్లా అట్లా గైడ్ లైన్స్ ఉంటాయి. సో ఎంపీడీఓస్ మీ పరిధిలో ఉన్న మీ ఎంపీ మీరు ఆన్లైన్ చేయాల్సిన అవసరం చేయాల్సి ఉంటుంది ఈ చేయాలి. సో అట్లా ఎవరు చేస్తారు ఏం చేస్తారని చెక్ చేసుకుంటే అది కరెక్ట్గా అయ్యేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. పేరు తప్పున్నా కానీ లేకపోతే voter ఐడి కార్డ్ నెంబర్ తప్పైనా కానీ చాలా అన్నెసరీ ఇష్యూస్ అవుతాయి. Because మేము చాలా తక్కువ మార్జిన్స్ కాబట్టి డబల్ చెక్ చేసుకొని ఎంటర్ చేయండి. మీకు అక్కడ ఒక వాల్ ఫ్లాగ్ ఉండాలి. ఆల్ these things మనం పార్లమెంట్ ఎలక్షన్ చేసిన మొత్తం అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఎంపీడీఓస్ మీ మండలి.